ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలతో ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight zero seven four one four eight four double five. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు అవ్వకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, మీ పర్సనల్ సమస్యలు ఏవైనా సరేనండి, గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి ఫలితం వచ్చిందండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇక్కడ ఉన్న ఒక శివలింగాన్ని తాకమ్మా, నీ మనసుకి ఆనందం కలిగించే శుభవార్త అందుకో బిడ్డ అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా అయితే త్రీ నెంబర్ ఉన్న శివలింగాన్ని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. తల్లి, మూడవ నెంబర్ శివలింగాన్ని తాకావు కదమ్మా, నీకు నా ఆశీస్సులతో పాటు ఆ శివదేవుని ఆశీస్సులు కూడా తోడయ్యాయమ్మా. ఈరోజు నువ్వు నీ మనసుకి ఆనందం కలిగించే శుభవార్త అయితే వింటావు. ఎదురు చూస్తున్న వార్త నీకు చేరవేస్తానమ్మా. నువ్వు ఎదురు చూస్తూ ఉండు. ఇన్నాళ్ళు ఓపికగా ఉన్నావు కదా, నీకైనా మంచి బహుమతిని నీకు అందజేస్తానమ్మా. నీకు కోపం వచ్చినప్పుడల్లా ఒక మాట గుర్తుంచుకో. నీకు కోపం వచ్చినప్పుడు మాట్లాడే మాట ఆచితూచి మాట్లాడు తల్లి. అనవసరమైన కోపం నిన్ను కృంగదీసేస్తుందమ్మా. ఓపికగా సహనంగా ఉంటే జరగనే జరగదు అని అనుకున్న పని కూడా అవుతుంది తల్లి. మనసు దృఢంగా లేకపోతే జరగవలసింది జరగకుండా పోతుంది. సమస్య వచ్చినప్పుడు పరిష్కారం వెతకాలి కదా. అసలు సమస్య ఏమిటి అని వెతికితే పరిష్కారం తప్పకుండా దొరుకుతుందమ్మా. సమస్య అనేది నిన్ను ఆలోచించనివ్వకుండా చేస్తుంది. కానీ దానిని జయించి నిదానంగా ఉంటే తీరు అనేది దొరుకుతుంది బిడ్డ. ఏ పని చేసినా సరే ఆలోచించి చేస్తే మంచిదమ్మా. ఈ లోకంలో కొరత లేని జీవితం అంటూ ఎవరికీ లేదు తల్లి. కొరత లేని మనిషే లేడు. ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉండగలరా చెప్పు తల్లి. కాబట్టి ఈ లోకంలో ఎలా ఉండాలో అలా మెలగాలి తల్లి. కొన్ని సమయాలలో కష్టం, కొన్ని సమయాలలో ఆనందం వచ్చేదే జీవితం తల్లి. నువ్వు అనుభవిస్తున్న ఆనందానికి, సుఖానికి భగవంతుడికి కృతజ్ఞత చెప్పు తల్లి. ఎందుకంటే నీకన్నా తక్కువగా ఉన్నవారు కావచ్చు, నీకన్నా ఎక్కువగా కష్టపడేవారు కావచ్చు. వాళ్ళ కష్టాన్ని చూసి భగవంతుడు నన్ను మంచి స్థాయిలో ఉంచాడు అని ఆనందపడమ్మా.
నిజమే తల్లి, కష్టాన్ని చూసి నువ్వు భయపడతావు. నీ జీవితంలో కష్టమే లేకుంటే పోరాడే గుణం నీకు రాదు కదమ్మా. ఇతరులు నిన్ను హేళన చేసినా అవమానాలు చేసినా ఎందుకు దిగులు పడతావు? నాతో నా బాబా ఉన్నారు అని ధైర్యంగా గర్వంగా ఉండమ్మా. ఎగతాళి చేసేవారు చేస్తూనే ఉంటారు, ఎందుకంటే వారు అటువంటి వాతావరణంలో ఉన్నారు కాబట్టి. వాళ్ళని నువ్వేమీ చేయవలసిన అవసరం లేదమ్మా. కాలమే వాళ్ళకి బుద్ధి చెబుతుంది. నమ్మకంతో నా వెనుక నా సాయి తండ్రి ఉన్నాడు అనే ప్రయత్నం చెయ్యి. నీ ప్రయత్నంతోటి వాళ్ళని ఓడించు బిడ్డ. నిన్ను హేళన చేసిన వారి ముందే నువ్వు అందనంత ఎత్తులో గౌరవప్రదంగా ఉండు తల్లి. ఒకటికి రెండు విషయాలు చెబుతాను వినమ్మా. నిన్ను విమర్శించిన దగ్గర మౌనంగా ఉండు. నిన్ను గౌరవించే వారి దగ్గర ఒదిగి ఉండు. నిన్ను ప్రేమించే వారి దగ్గర అభిమానంగా ఉండు తల్లి. అందరూ కూడా నీ వశమవుతారు. ఇది పాటించావు అంటే నీకు కావలసింది, నువ్వు అనుకున్నవి అన్నీ నీ దగ్గరికి చేరుతాయి తల్లి. అవునమ్మా, ఈరోజు నీ గెలుపు రోజు. కొందరి జీవితాలలో అన్నీ ఉంటాయి, కానీ వారికి సంతానం ఉండదు. అలాంటి వారికి ఎంత బాధగా ఉంటుందో తెలుసా? సంపద ఉంటుంది, రకరకాల తినుబండరాలు ఉంటాయి, కానీ తినటానికి ఆరోగ్యం ఉండదు. అలా కాకుండా నీకు అన్నీ ఇచ్చాను కదమ్మా. నన్ను నమ్మిన వారు జీవితంలో మోసపోవటం అనేదే లేదు బిడ్డ. ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, ఏ దేవుడు కూడా దండించడు. భగవంతుడు దండన అనేదే ఇవ్వడమ్మా. ఒకవేళ ఇస్తే పలు రకాల ఆనందం, సంతోషం, వైభోగం ఇస్తాడమ్మా. ఎందుకంటే ఈ లోకానికి కావలి కాసేది భగవంతుడే కదమ్మా. నువ్వు నా బిడ్డవైనప్పుడు నీ బాబా తండ్రి నీకు చేయకుండా ఉంటాడా చెప్పు తల్లి. ఆలస్యం అవ్వచ్చు, కానీ తప్పకుండా సరైన సమయంలో నీకు కావలసింది ఇచ్చే తీరుతానమ్మా. నీకు అంతా మంచి జరుగుతుంది. నేను నీతో ఉన్నాను అనే నమ్మకాన్ని బలపరుచుకో తల్లి. నా బిడ్డని ఆశీర్వదించటానికి, సహాయం చేయటానికి ఎప్పుడూ నేను నీతోనే ఉంటానమ్మా. నిజాయితీగా ఉంటున్నావు కదమ్మా. ఈ లోకంలో నిజాయితీగా ఉంటే కష్టాలు వస్తూనే ఉంటాయి తల్లి. కష్టం వచ్చింది అని నీ దారి మార్చుకోవద్దు. మంచి మార్గంలోనే నీ దారిలోనే వెళుతూ ఉండు తల్లి. నీకైన లక్ష్యాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకో. తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు తల్లి. నేను చెప్పేది జాగ్రత్తగా విను. సరైన సమయంలో నీకు ఈ మాటలు అందిస్తున్నానమ్మా. నీ లక్ష్యానికి గురిపెట్టి విజయాన్ని పొందు. నా అనుగ్రహ బలంతో తప్పకుండా నీకు విజయం వర్తిస్తుంది తల్లి. నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉండు నాయనా. నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. సంతోషంగా ఉండు. ఫ్రెండ్స్, త్రీ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి బాబా గారు. ఇప్పుడు ఆరో నెంబరు ఆరో నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నువ్వు నీ మనసుకి ఆనందకరమైన శుభవార్త వింటావు. బిడ్డ, ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటున్నావు, దేనికో దానికి బాధపడుతూ ఉంటున్నావు.
బరువెక్కిన గుండెలతో ప్రతి పని చేసుకుంటూ ఉంటున్నావు. కానీ నీ మనసులో వేదన వినేవారు ఎవరూ లేరు అని ఆలోచిస్తున్నావు. కడుపున పుట్టిన బిడ్డలు పట్టించుకోవటం లేదు, వారి స్వార్థం కోసం వారు ఆలోచిస్తున్నారు అని ఎక్కువగా బాధపడుతూ ఉంటున్నావమ్మా. ఒక విషయం తెలుసుకో అమ్మా, ప్రతిసారి కూడా నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు. బాబా, నా బిడ్డల కోసం నేను ఎన్ని చేశాను, నా భర్త కోసం నేను ఎన్ని చేశాను, లేదంటే నా భార్య కోసం నేను ఎన్ని చేశాను, అయినా కూడా నన్ను ఎందుకు అర్థం చేసుకోవటం లేదు, నా మనసుని ఎందుకు ఇంత కష్టపెడుతున్నావు అని ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతున్నావమ్మా. బాబా, ప్రతిరోజు కూడా నా బాధలన్నీ నీతో చెప్పుకుంటున్నాను కదా, బాధలన్నీ తీరే రోజు ఎప్పుడు వస్తుంది బాబా అని నన్ను అడుగుతూనే ఉన్నావమ్మా. ఒక విషయం తెలుసుకో అమ్మా, ఈ రోజుల్లో ఎవరికి వారే స్వార్థపరులు. నీ బిడ్డలు కేవలం వారికి కావలసిన దానికోసం మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా ఏ పని ఏ సమయానికి అవ్వాలి అని దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎవరు మనస్తత్వానికి తగ్గట్లుగా వారు నడుచుకుంటూ ఉంటారు. నీ గురించి ఆలోచించేవారు ఎవరూ ఉండరు. అందరూ కూడా స్వార్థపరులేనమ్మా. అలా కాకుండా నీ గురించి ఆలోచించుకోకుండా నీ చుట్టూ ఉండే స్వార్థపరుల కోసం ఎందుకమ్మా ఇంతలా కృంగిపోతున్నావు? ఈ క్షణం నుంచి నీ గురించి ఆలోచించటం మొదలుపెట్టమ్మా. అప్పుడు అందరూ కూడా నీ గురించి ఆలోచించటం మొదలు పెడతారు. కేవలం నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండు. వారికి అవసరమైన సహాయం చేసి నీ భవిష్యత్తుపై శ్రద్ధ పెట్టమ్మా. ఇక నుంచైనా నీ గురించి పట్టించుకోని వారి గురించి ఆలోచించటం మానేసే తల్లి. నీ పనులు నువ్వు చేసుకో అమ్మా. నా జీవితం మారే రోజు ఎప్పుడు వస్తుంది తండ్రి అని అడుగుతున్నావు కదమ్మా. నువ్వు నీ మీద దృష్టి పెట్టుకుని నువ్వు చేసే పనుల్లో ఆలోచించుకుని వాటిపై దృష్టి పెట్టినప్పుడు, ఏదైనా ఒక లక్ష్యాన్ని నీ జీవితానికి ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్యం కోసం ముందడుగు వేసినప్పుడు, అందులో విజయం సాధించినప్పుడు, అప్పుడు తప్పకుండా ఎవరైతే నిన్ను నిర్లక్ష్యం చేశారో, ఎవరైతే నిన్ను అవమానించారో వారందరూ కూడా ఏదో ఒక రోజు నీ విలువను గుర్తిస్తారమ్మా. నీ విలువ ఒకరు గుర్తించవలసిన అవసరం లేదమ్మా. అంటే నీ విలువ ఒకరు ఎంత తగ్గించాలని చూసినా తగ్గనిది. నీ విలువ ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పుకున్నా తరగనిది తల్లి. నీవేమిటో నీకు తెలుసు, నీ కన్న తల్లి తండ్రులకు తెలుసు. నీ గురించి ఎవరో ఏదో అన్నారని చెప్పి దాని గురించి ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోవలసిన అవసరం లేదమ్మా. నీ గురించి ఇతరులు చాటుగా చెప్పుకుంటున్నారు అంటే నువ్వు జీవితంలో ఎదుగుతున్నావు అని అర్థం. నువ్వు దానిని అర్థం చేసుకోవాలమ్మా. ఎందుకంటే నిన్ను ఎదిరించే ధైర్యం, అడిగే ధైర్యం ఎవ్వరికీ లేదు. నువ్వు సగం గెలిచినట్టేనమ్మా. నువ్వు చేసే న్యాయమైన పనులు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడూ కూడా ఎవరి కంట్లో పడకపోయినా సరే ఏదో ఒక రోజు నీ విలువను తప్పకుండా గుర్తిస్తారమ్మా. ఎంతమంది తగ్గించాలని చూసినా నీ విలువ కొంచెం కూడా తగ్గదమ్మా. తల్లి, ఒక విషయం గుర్తుంచుకో. లోకులు కాకుల్లాంటి వారు. నీ ఇంటి గోడ దగ్గరికి కాకి వచ్చి అరిస్తే నువ్వేమైనా పట్టించుకుంటావా? లేదంటే నీ ముందుకు కుక్క వచ్చి కూర్చుంటే దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటావా? ఒక్కసారి దాని గురించి చెప్పమ్మా. ఎవరైనా ఏదో అనుకుంటారేమోనని, ఏమైనా అంటారేమోనని నీ భవిష్యత్తుని, నీ జీవితాన్ని పాడు చేసుకోవలసిన అవసరం లేదమ్మా. అనేవాళ్ళు ఎలాగైనా అనుకుంటారు, అనుకునేవాళ్ళు ఏమి చేసినా అనుకుంటారు. ఎంత మంచికి పోయినా చెడు ఎదురవుతుందమ్మా. అంటే వారి దృష్టిలో నీపై చెడు అభిప్రాయం ఉంది, లేదంటే నిన్ను చూడలేకే కావాలనే నిన్ను చెడ్డదాన్ని చేస్తున్నారమ్మా. కాబట్టి వీటిని వేటిని కూడా మనసులో పెట్టుకోవద్దమ్మా. కేవలం నీ లక్ష్యం వైపు మాత్రమే అడుగువేయి తల్లి. ఈ రోజుల్లో తోబుట్టువులు ఎవరూ కూడా ఆదరించడం లేదమ్మా. నిన్ను నువ్వు చూసుకోవటమే ముఖ్యం. నీకు ఇలా ఎందుకు చెబుతున్నాను అంటే, ఇప్పుడు ఉండే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అనుకూలించని పరిస్థితుల్లో నువ్వు ఎన్నుకునే మార్గం ఏదైతే ఉందో అది ముమ్మాటికి కూడా తప్పు కాదమ్మా. ఇకనైనా నీ విలువ పెంచుకునే ప్రయత్నం చేయి తల్లి. బాబా నా కష్టాలు ఎప్పుడు తీరుస్తావు అని అడుగుతున్నావు కదమ్మా, అది చాలా దగ్గరలోనే ఉంది. అందుకే ఈ సందేశాన్ని అందిస్తున్నానమ్మా. నువ్వు శ్రద్ధా సబూరితో ఉంటూ నీ పనులు నువ్వు చేసుకుంటూ, నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటూ, నీ ఆరోగ్యంపై దృష్టి పెట్టుకుంటూ, నువ్వు సాధించాలి అనే లక్ష్యంపై అడుగులు ముందుకు వేసి ముందుకు సాగుతూ ఉంటూ ఇలా ఉంటే నువ్వు అనుకున్న విజయం ఏదైతే ఉందో అది తప్పకుండా నిన్ను చేరుతుంది తల్లి. నువ్వు ఎవరి మాట పట్టించుకోవద్దు, ఎవరి గురించి ఆలోచించవద్దు, ఎవరు చెప్పే మాటలు నమ్మవద్దు. నేను చెప్పే ఈ మాటలు గుర్తుంచుకుని నీ కడుపులో ఉండే ఆవేదన అంతా కూడా తీసివేసి ఆనందంగా గడపటానికి ప్రయత్నం చేయి తల్లి. ఒంటరిగా కూర్చుని బాధపడుతున్నావు కదమ్మా, ఒక్కసారి ఏడ్చేసి నీ గుండెల్లో ఉన్న బాధనంతా కూడా తీసేసేయమ్మా. ఎందుకంటే ఆ ఏడుపు అనేదే ఉండకూడదమ్మా. కాబట్టి నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలుపెట్టు. ఇంత చక్కటి జీవితాన్ని నీకు ఇచ్చింది ఎంతో అమూల్యంగా మార్చుకుంటావు అని తల్లి. అంతేగాని పిచ్చి పిచ్చి ఆలోచనలతోటి నీ మనసు పాడు చేసుకుని జీవితంలో ఏ లక్ష్యం లేకుండా ఉండవద్దమ్మా. ఇదంతా కూడా నీకు మేలు కోరి నీకు మంచి జరగాలని నీ తండ్రి స్థానంలో ఉండి నీకు ఇస్తున్న సందేశం తల్లి ఇది. నీ వెనకనే ఉండి నీకు మంచి మార్గాన్ని చూపిస్తాను తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.